ఈ వీడియోలో మనం english లాంగ్వేజ్లోని కొన్ని స్మాల్ సెంటెన్సెస్ ఎలా మాట్లాడాలి అనే దాని గురించి తెలుసుకుందాము. Time is over. సమయం అయిపోయింది. Time is over. సమయం అయిపోయింది. Now and again. ఇప్పుడు మరియు మళ్ళీ. Now and again. ఇప్పుడు మరియు మళ్ళీ. Speak to me. నాతో మాట్లాడు. Speak to me. నాతో మాట్లాడండి. Someone is coming. ఎవరో వస్తున్నారు. Someone is coming. ఎవరో వస్తున్నారు. Chew your food. ఆహారం నములు. Chew your food. ఆహారం నమలండి. Sometimes it happens. కొన్నిసార్లు ఇలా జరుగుతుంది. Sometimes it happens. కొన్నిసార్లు ఇలా జరుగుతుంది. Keep looking around. చుట్టుపక్కల చూస్తూ ఉండు. Keep looking around. చుట్టుపక్కల చూస్తుండండి. Everybody thinks so. అందరూ అలా అనుకుంటున్నారు. Everybody thinks so. అందరూ అలా అనుకుంటున్నారు. Do something else. ఇంకేదైనా చేయండి. Do something else. ఇంకేదైనా చేయి. Nobody knows anything. ఎవరికి ఏమీ తెలియదు. Nobody knows every anything. ఎవరికి ఏమీ తెలియదు. Thank you for watching this video.